ప్రవచనం చేయడానికి నేను కారు ఎక్కి వచ్చాను. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు అయ్యో కారా, రోజు నువ్వు బయట ఉండిపోతున్నావు, నేను వేదిక మీదకి వెళ్ళిపోతున్నాను, పాపం నువ్వేమో నన్ను అన్ని చోట్ల చిత్తూరులో తిప్పుతున్నావు, అలా ఉండిపోతే కృతఘ్నుణ్ణి అయిపోతాను, నువ్వు లోపలికి రా అని ఎక్కి ఇలా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే మూర్ఖుడా నీ ప్రవచనం మాకు అక్కర్లేదంటారు. ఏది ఎక్కడ వదిలేయాలో అక్కడ వదిలేయాలి. అలా వదిలేస్తేనే గొప్ప తప్ప పట్టుకోకూడదు. కోపం కూడా అంతే. మనం చెప్పు చేతలలో అది ఉందా లేదా, అది మనని పట్టేసుకోకూడదు. మనం దాన్ని ఎంతసేపు పట్టుకోవాలో అంతసేపు పట్టుకుని కార్యం సాధించాలి. ఏదో చాలా కోపంగా ఉన్నట్టు, బిగుతుగా ఉన్నట్టు నటించి, ముక్కుపుటాలు ఎగరేసి, శ్వాస గట్టిగా విడిచిపెట్టి ఇలా వేలు చూపిస్తే అమ్మో కోపంగా ఉన్నారు అని అందరూ మార్గంలో పడతారు. వెంటనే అయిపోయింది పని, ఆ కోపాన్ని వదిలిపెట్టి తను ప్రశాంత పడిపోతాడు. అంతే తప్ప తన కోపమునకు వశపడకూడదు. రాముడి జీవితంలో గొప్ప విషయం ఏమిటంటే రాముడు కోపమునకు వశపడడు. అందుకే వాల్మీకి మహర్షి అడిగిన 16 గుణములలో ఇదొకటి. తెచ్చి పెట్టుకుంటాడు. ఆయనే కోపం తెచ్చిపెట్టుకున్నాడు అనుకోండి, దేవతలు కూడా వణికిపోతారు. అందుకే కోన్వస్మిన్ సంప్రదంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కస్సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో ననసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే జాతరోషస్య సంయుగే అన్నారు. ఎవడు కోపాన్ని తెచ్చిపెట్టుకున్నంత మాత్రం చేత కస్య బిభ్యతి దేవాశ్చ దేవతలందరూ కూడా భయపడిపోతారో అటువంటి వాడు రాముడు. అటువంటి రాముడు రామాయణం మొత్తం మీద ఒకే ఒక్కసారి కోపమునకు వశపడిపోయాడు. ఎప్పుడు వశపడిపోయాడో తెలుసా? రావణాసురుడు స్వామి హనుమ మీద పుంఖానుపుంఖలంగా బాణాలు ప్రయోగించాడు. రాముడు యుద్ధం చేస్తూ ఒక స్థితిలో ఇలా కిందకి చూస్తే తాను అధిరోహించిన హనుమ శరీరం పూచిన మోదుగ చెట్టులా కొట్టాడు. నెత్తురు ఏరులుగా పారుతోంది. హనుమ అంత బాధని ఓర్చుకుంటున్నది చూడగానే రాముడు ఆ రోజున మాత్రం కోపానికి వశపడిపోయాడు. ఆ రోజున రాముడు రాముడు కాడు, రాముడు రుద్రుడైపోయాడు. అంత క్రోధాన్ని పొందాడు. అంటే రాముడికి కూడా అంత కోపం వచ్చేటట్టు చెయ్యగలిగినంత సేవా ధురీణుడెవరు అంటే స్వామి హనుమ ఒక్కరే. హనుమ యందు అద్భుతమైనటువంటి గుణాలు ఉన్నాయి. అందుకే హనుమద్వాహనం అంత ప్రఖ్యాతి వహించింది. ఆయన అంత శరీర వేగమున్నవాడు లోకంలో లేడు. ఆయన అంత ధైర్యమున్న మనసున్నవాడు లోకంలో లేడు.
అసలు మన మనసుకి ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోయేటటువంటి లక్షణం ఉంది. పూజ చేసుకుందామని కూర్చున్నాను అనుకోండి, ఎక్కడికో పోతుంది నా మనసు. రేపు ప్రయాణం మొదలు పెట్టాలి కదా, ఎన్ని గంటలకి బయలుదేరితే బాగుంటుంది, ఎన్ని గంటలకి నేను ప్రయాణం చేయవలసినటువంటి ప్రదేశానికి చేరుకోవాలి, ఏవో రకరకాల ఆలోచనలు. ఇక్కడ పూజ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ అవయవాల్ని యాంత్రీకరించి తాను ఎక్కడికో పోతూ ఉంటుంది మనసు. ఆయన మనసు ఎంత వేగంగా వెడుతుందో అంత వేగంగా ఆయన శరీరం వెడుతుంది. మన అదృష్టం ఏంటంటే మన శరీరానికి ఆ వేగం లేదు, అందుకని కనీసం మనసు వేగం మనిషి కూర్చున్నాడు. మనిషికి కూడా ఆ వేగం వచ్చిందనుకోండి ఇంకెవడైనా తట్టుకోగలడు అసలు అనుభవించే భోగాలకి? ఆ వేగం లేదు మనకి. కానీ హనుమకున్న గొప్పతనం ఏమిటో తెలుసా? ఆయన వేగం అలా ఉంటుంది, ఆయన మనసుకున్న జవం అలా ఉంటుంది. అంత ధైర్యశాలి, అసలు ఆయన మొక్కవోడు, అంత ధైర్యంతో ఉంటాడు. అందుకే వాల్మీకి మహర్షి రామాయణ రచనలో ఒక అద్భుతాన్ని సృష్టించారు. కిష్కింధకాండ పూర్తి చేస్తూ ఒక శ్లోకాన్ని రచించారు. రావణాసురుని చేత బంధీకృతయై సీతమ్మ ఉన్నది అన్న మాట సంపాతి చెప్పాడు. ఎక్కడ ఉన్నది కాంచనలంక? 100 యోజనముల లవణ సముద్రాన్ని దాటి ఆవలి ఒడ్డుకు వెడితే, ఉత్తర తీరానికి వెడితే అక్కడ అశోకవనం కింద, అశోకవనంలో శిశుపావృక్షం కింద సీతమ్మ నాకు కనపడుతోంది. ఎందుకని? సంపాతి ఆ వైనతేయుడు వినతాసుతుల యొక్క వంశంలో వచ్చినటువంటి వాడు. అందుకే ఆయనకి కూడా గరుత్మంతుడు వాళ్ళలాగే దూరదృష్టి. ఎక్కడో కూర్చుని ఎక్కడో సముద్రానికి ఆవలి వైపు కాంచనలంకలో ఉన్నటువంటి అశోకవనంలో శిశుపావృక్షం కింద కూర్చున్నటువంటి సీతమ్మ దర్శనం చేసి అక్కడుంది సీతమ్మని చెప్పాడు. ఆయన చెప్పింది నిజమని గుర్తేమిటి? కాలిపోయిన రెక్కలు మళ్ళీ వచ్చాయి. రామకార్యం మీద పెడుతున్న వాడికి మాట సాయం చేసినా కాలిపోయిన రెక్కలు వచ్చాయి. ఇది రామకథా బలం. కాబట్టి అటువంటి సంపాతికి రెక్కలు వచ్చాయి. ఇప్పుడు బయలుదేరి వెళ్ళాలి. కానీ అక్కడ ఉన్నవాడు సామాన్యుడు కాడు, అరివీర భయంకరుడు. దేవేంద్రుడంతటి వాడు హడిలిపోతాడు. నైనం సూర్య ప్రతిపతి వార్ష్వేవాతిన మారుత చలోర్మిమాలీ తం దృష్ట్వా సముద్రోపి నకంపతే అంటారు బాలకాండలో దేవతలు రావణాసురుడి గురించి చెప్తూ. రావణాసురుడు అలా బయటికి వస్తే, అది గ్రీష్మ ఋతువు అనుకోండి, సూర్యుడు బాగా ప్రకాశించాలి, అపారమైన వేడిని విడిచిపెట్టాలి. మధ్యాహ్నం 12 గంటల వేళ రావణాసురుడు అలా అంతఃపుర గవాక్షంలోకి వచ్చాడనుకోండి, వెంటనే సూర్యుడు తన తేజస్సునంతటినీ ఉపసంహారం చేసి వెనక్కి వెళ్ళిపోతాడు. అంత భయం. సముద్రం దగ్గరికి వచ్చి నించున్నాడు అనుకోండి, సముద్రంలో తరంగాలు రావు. తరంగాలు ఆపేసి ఒక నదిలా సముద్రం తరంగాలు లేకుండా అయిపోతుంది. ఉత్తరాఖండలో ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పారు. అసలు లోకం అంతా ఎవరికి భయపడుతుందంటే యమధర్మరాజు గారి పేరు చెప్తే భయపడుతుంది.
రావణాసురుడికి భయపడి దేవతలందరూ సమావేశం పెట్టుకున్నారు, ముఖ్యులు దిక్పాలు. పెట్టుకున్నప్పుడు అనుకోకుండా రావణాసురుడు అక్కడికి వచ్చాడు. అయ్యబాబోయ్ వీడు వచ్చేశాడని అక్కడ ఉన్న వాళ్ళందరూ తలో శరీరంలోకి దూరి పారిపోయారు కనపడకుండా. పాపం యమధర్మరాజు గారికి ఏది దొరకల, అలాగే నించున్నాడు. వచ్చేశాడు రావణాసురుడు. అమ్మో వీడు నన్ను చూసేసేస్తాడేమో, నన్ను చంపేస్తాడని ఎవరు లోకములను భయపెట్టగలిగిన యముడు భయపడ్డాడు. భయపడి అటు ఇటు చూశాడు. చెట్టు మీద కాకి కనపడింది. కాకి కాకి నీలో దూరుతాను, నన్ను తప్పించు రావణాసురుణ్ణి నుంచని సూక్ష్మ శరీరం పొంది కాకిలో దూరాడు. కాకి ఎగిరి వెళ్ళిపోయింది దూరంగా. రావణాసురుని చెడ నుంచి నన్ను విముక్తి చేశావు, నీకు నేను ఒక గొప్ప వరం ఇస్తున్నాను, నీకు రోగాలు రావు. అందుకే కాకి ఇలా తీసి పడేసింది తినేస్తుంది, మిరపకాయలు తినేస్తుంది, ఇంగిళ్ళు తినేస్తుంది. బహుశా మున్సిపాలిటీ వాళ్ళకి దానంత ఉపకారం చేసే ప్రాణి ఇంకొకటి ఉండదు. సగం పరిశుభ్రత అదే చేసేస్తుంది రహదారులవిని. అటువంటి కాకి ఏది తిన్నా దానికి అనారోగ్యం ఉండదు. కాకి ఆయుర్దాయం ఎంత అని ఓ కాకిని చూపించి అడిగారు అనుకోండి, ఎవడూ చెప్పలేడు. అంత బలంగా ఉంటుంది. సాధారణంగా బలవన్మరణం తప్ప, ఏ విద్యుద్ఘాతానికో మరణించాలి తప్ప, సహజంగా వృద్ధురాలైపోయి కాకి చచ్చిపోయిందని చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. కాబట్టి నిన్ను రోగం ఏమీ చెయ్యదు. పైగా నీకు ఒక గొప్ప వరం ఇస్తున్నాను, నువ్వు ముట్టుకుంటే పితృదేవతలు తిన్నట్టే. అందుకే ఇప్పటికీ తద్దినం పెట్టినప్పుడు పిడచ కాకి ముట్టుకుందా లేదా అని కాకి వచ్చింది అమ్మయ్యా అంటారు. అది ఎవరిచ్చిన వరం అంటే, ఒకప్పుడు యమధర్మరాజు గారు రావణాసురుణ్ణి చూసి భయపడి కాకికి ఇచ్చినటువంటి వరం. అంటే రావణాసురుని యొక్క బలపరాక్రమములు ఎటువంటివో ఆలోచించండి. వాడి దృష్టి పడితే చాలు హడిలిపోతారు అందరూ. నిద్రపోతున్నప్పుడు ఆయన చెయ్యి ఇలా చాపి పడుకుంటే వాల్మీకి మహర్షి అంతటి వారు ఆ చేతిని ఏమని వర్ణించారంటే పంచశీర్షా వివోరగౌ అన్నారు. 5 తలలు కలిగినటువంటి పాము ఒకటి పాన్పు మీద ఇలా పడుకుంటే ఎవరైనా ధైర్యం చేస్తారా దగ్గరికి వెళ్ళడానికి? అది 5 తలల పాము. పాము ఎలా ఉంటుందో ఆయన చెయ్యి అలా ఉంటుంది. మాషరాశ ప్రతీకాశం నిశ్వసంతం భుజంగవత్ గాంగే మహతితోయాంతే ప్రసుప్తమివ ఇవ కుంజరం అని సుందరకాండలో వర్ణిస్తారు. ఏనుగు గంగానదిలో స్నానం చేసి వచ్చి పడుకుంటే ఎలా ఉంటుందో, నల్లటి మినుముల పోగు తీసుకొచ్చి పోస్తే ఎలా ఉంటుందో రావణ బ్రహ్మ అలా ఉంటాడు. 10 తలకాయలతో విరాజిల్లుతూ ఉంటాడు. అంత భయపెడతాడు. దేవతలు కూడా హడిలిపోతారు. 100 యోజనముల లవణ సముద్రాన్ని దాటితే ఎక్కడో కాంచనలంక. ఆ కాంచనలంకలో సీతాపహరణార్థేన రావణేన సురక్షితాం సమంతాద్విచరద్భిశ్చ రాక్షసైరుగ్రధన్విభిః అంటారు మహర్షి. ఎప్పుడు ధనస్సులకి వింటినారి తొడిగి బాణాల్ని ఇలా పట్టుకుని తిరుగుతుంటారట. ఏమో ఎవరొస్తారో సీతమ్మ తల్లి జాడ కనిపెట్టడానికని రాక్షసులు ఎప్పుడూ విచ్చుకత్తులు పట్టుకు తిరుగుతూ ఉంటారు. రావణుడు తన బలం మధ్యలో ఉన్నాడు, విడుతున్నవాడు తానొక్కడు విడుతున్నాడు. రావణుడి యొక్క ప్రీతి అంతా సీతమ్మ మీద ఉంది. ఆఖరికి ఆవిడ్ని ఒక పురుష రాక్షసుడు చూడ్డాన్ని కూడా ఆయన అంగీకరించాడు. అందుకే చుట్టూ స్త్రీలని కాపు పెట్టాడు. అంతటి విపరీతమైనటువంటి కామోద్రేకం కలిగినటువంటి వాడు, అంతటి ఉన్మాదమైన బుద్ధున్నవాడు, అటువంటి లంకకి వెడుతున్నవాడు ఒక్కడే. సాధారణంగా అటువంటి ప్రయత్నం మీద ఎవడైనా వెళ్ళాలి అంటే అసలు ఆ ప్రయత్నాన్ని చెయ్యడెవ్వడు. అమ్మో అక్కడ రావణాసురుడు ఉన్నాడు, మాకెందుకు వచ్చిన గొడవ అని ధైర్యం చెయ్యరు. పైగా 100 యోజనముల లవణ సముద్రాన్ని దాటగలిగిన మొనగాడెవరు అని అడిగితే అంగదుడంతటి వాడు 100 యోజనాల్ని దాటి వెళ్ళగలనేమో తిరిగి రాగలనని నమ్మకం లేదన్నాడు. జాంబవంతుడంతటి వాడు ఒకప్పుడు వామనమూర్తి పెరిగి పెద్దవాడై 3 లోకములను కొలిచేస్తే ఇంతంతై వటుడింతయై మరియుతానింతై అభోవీధిపై అంతై తోయిద మండలగ్రమన కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రునకంతై ధ్రువునిపై అంతై మహర్వాటిపై అంతై సత్యపదోన్నతుండకుచు బ్రహ్మాండాంత సంవర్ధియ్యని పెరిగిపోతే 21 మార్లు ప్రదక్షిణం చేశా. కానీ ఇప్పుడు ఓపిక లేదు, మోకాళ్ళు నొప్పి, ఎగరలేను 100 యోజనాలు. హనుమాను ఒక్కడివే ఎగరగలవని శాప విమోచనం అయ్యేటట్టుగా స్తోత్రం చేస్తే ఆయన ఒక్కడే ఎగరడానికి సిద్ధపడ్డారు. ఆ మహేంద్రగిరి శిఖరముల మీద నిలబడినటువంటి హనుమ గురించి కిష్కింధకాండ పరిసమాప్తం చేస్తూ వాల్మీకి మహర్షి రామాయణంలో ఒక మాట చెప్తారు. సవేగవాన్ వేగ సమాహితాత్మ హరిప్రవీర పరవీరహంత మనస్సమాధాయ మహానుభావో జగామలంకాం మనసా. విడుతున్నటువంటిది అంత భయంకరమైన కాంచనలంక. కానీ అసలు బయలుదేరడానికి సిద్ధపడినటువంటి హనుమ ఉన్నారే, ఆయన మాత్రం వెళ్ళడానికి ముందే జగామలంకాం మనసా మనస్వి ఎంత ఉత్సాహంతో ఉంటారంటే ఆయన శరీరంతో వెళ్ళడం ఇంకా ఆలస్యం, మనసుతో మాత్రం వెళ్ళిపోయారు. అసలు ఆ ఉత్సాహం లేనివాడు జీవితంలో ఏ కార్యాన్ని సాధించలేడు. ఒక సభకి వెడుతున్నాం, పరమోత్సాహంగా వెళ్ళాలి. ఈ పని చేయడానికి వెడుతున్నాం, పరమోత్సాహంగా వెళ్ళాలి. పూజ చేసుకోవడానికి వెడుతున్నాం, పరమోత్సాహంగా పూజకి వెళ్ళాలి. ఉత్సాహం లేకుండా నీరు కారిపోతూ ఏ పని చెయ్యాలన్నా అబ్బా ఇది చెయ్యాలా అని ఏడుస్తూ వెళ్ళినవాడు అసలు కార్యమునందు నిలబడలేడు. వాడు బరువు కార్యానికి.
అదే హనుమైతే సవేగవాన్ వేగ సమాహితాత్మా హరిప్రవీర పరవీరహంత. ఎటువంటి బలం అంటే ఆయనది సామాన్యమైన బలం కాదు. రావణాసురుడితో కలిపి లంకాపట్టణంలో ఉన్నటువంటి సమస్తమైన రాక్షసుల్ని మర్దించి పడగొట్టగలిగినటువంటి బలం ఒక్క హనుమకే ఉన్నది. ఆయన ఒక్కడే రావణుణ్ణి కూడా చంపగలడు. అంతటి తేజోమూర్తి. ఆయన బలం అంతా ఇంతా కాదు. అందుకే అమ్మవారి చూడామణిని చేత్తో పట్టుకున్న తర్వాత ఆ గడప మీద కూర్చుని, తోరణం మీద కూర్చుని జయమంత్రం చెప్తారు. జయిచ్చతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాయ జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మరుతాత్మజః న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం అంటారు. నేను ఎలా వచ్చానో అలా సీతమ్మ దర్శనం చేసుకుని మళ్ళీ వెళ్ళిపోతాను. నాకు ఆయుధాలు అక్కర్లేదు. నా గోళ్లతో గుండెలు చీల్చి చంపుతాను, పాదముల కింద పెట్టి మర్దించి చంపుతాను, మోచేతులతో పొడిచి చంపేస్తాను, నా యొక్క బాహుబలంతో చంపుతాను, నా శరీరం కింద పెట్టి నలిపేస్తాను. ఎంతమందిని చంపుతాను అంటే నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. ఒక్క రావణుడు కాదు, 1000 మంది రాక్షసులు కట్టకట్టుకుని వచ్చి నా ముందు నిలబడిన తలలు గిల్లేస్తాను. నా ముందు నిలబడగలిగిన వాడు లేడు. అంతటి బలపరాక్రమములు కలిగిన వాడైనటువంటి హనుమ, ఆయన తేజస్సు అనితర సాధ్యం. అందుకే మహర్షి హనుమ యొక్క యుద్ధం గురించి చెప్తూ ఒక మాట అంటారు. హతైర్నాగైశ్చ తురగైః భగ్నాక్షైశ్చ మహోరథైః హతైశ్చ రాక్షసైర్భూమి రుద్ధమార్గా సమంతతః అంటారు. హనుమ 10 నిమిషాలు యుద్ధం చేశారనుకోండి, కొన్ని వేల ఏనుగులు చచ్చిపోతాయి, కొన్ని వేల గుర్రాలు పోతాయి, లక్షల సైన్యం పడిపోతుంది. పావుగంట యుద్ధం చేస్తే 80,000 మంది కింకరుల మూకని, 7 సేనాగ్రనాయకుల్ని, 7 మంత్రిసుతుల్ని, విరూపాక్ష యూపాక్షౌ దుర్ధరం చైవనాయకం ప్రఘసం భాసకర్ణంచ పంచసేన అగ్రనాయకం అని విరూపాక్ష యూపాక్ష దుర్ధర ప్రఘస భాసకర్ణులనేటటువంటి 5గురిని, కొన్ని లక్షల సైన్యాన్ని, చైత్య ప్రాసాదాన్ని, అశోకవనాన్ని కేవలం హనుమ ఒక్కరే భంజించేశారు అంటే అసలు ఆయన యొక్క బలపరాక్రమముల గురించి చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. అంతటి గొప్ప బలపరాక్రమములున్నటువంటి వ్యక్తి. ఎంత బలపరాక్రమాలున్నాయి అంటే అన్నీ ఉండి కూడా జీవితం మొత్తం మీద నా కోసం ఈ బలాన్ని ఉపయోగించుకుంటానని ఆయన ఉపయోగించుకున్నటువంటి సంఘటన ఒక్కటి లేదు. చిరంజీవి.
చిరంజీవి ఇప్పటికీ ఉన్నారు. ఇప్పటికీ ఉన్న హనుమ తన పేరు చెప్తే రారు. రామకథాలోలుడు. ఎక్కడ రామాయణం చెప్పినా రామనామం చెప్పినా స్వామి హనుమ వస్తారు. ఇప్పటికీ లోకంలో ఒక ఆచారం ఉంది. రామాయణం చెప్పినా సుందరకాండ చెప్పినా రామకథ చెప్పినా పక్కన వేరే ఆసనం వేసి పద్మపీఠం కింద పీఠం వేసి పాదపీఠం కాసిని పువ్వులు వేసి ఉంచుతారు. తప్పకుండా స్వామి హనుమ వచ్చి అందులో కూర్చుని వింటారు అంటారు. ఎందుచేత అంటే రామచంద్రమూర్తి అవతార పరిసమాప్తి చేస్తూ హనుమని అడిగారు, హనుమా నువ్వు కూడా వచ్చేస్తావా? నాతో చాలామంది సరయూ నది ప్రవేశం చేస్తున్నారు, వస్తావా అన్నారు. హనుమ అన్నారు, స్వామి నాకు మీ కథ ఒకటి మీరొకటి కాదు, మీ కథ ఈ లోకంలో ఉన్నంతకాలం నేను ఇక్కడే ఉండి రామనామం చెప్తూ రామ కథ ఎక్కడ చెప్పబడుతుందో రామనామం ఎక్కడ చెప్పబడుతుందో అక్కడికి వెళ్ళి కూర్చుంటాను, కూర్చుని నేను కాపాడతాను అన్నారు. రామచంద్రమూర్తి వరమిచ్చారు. మత్కథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర తావద్రమస్య సుప్రీతో మద్వాక్యమనుపాలయన్. నిన్ను నేను శాసనం చేస్తున్నాను, చిరంజీవిగా ఈ లోకంలో ఉండు, భవిష్యత్ బ్రహ్మవి. ఎక్కడెక్కడ రామనామం వినపడినా, ఎక్కడెక్కడ రామ కథ చెప్పినా అక్కడక్కడికి వెళ్ళి నువ్వు ఉండు. నువ్వు వెడితే చాలు మంగళాలు జరుగుతాయి. హనుమ పేరు చెప్తే చాలు, హనుమ గురించి వింటే చాలు, హనుమ యొక్క కథని విన్నా ఒక్క నమస్కారం చేసిన చచ్చిపోయేవాడు బ్రతుకుతాడు. అది మనిషి జీవితానికి తీవ్ర స్థాయి. ఇక చచ్చిపోవడం అనేటటువంటి మాట ఎప్పుడు వస్తుంది? అసలు ఆ మాట అనకూడదు, ఆత్మహత్య చేసుకుంటాను అనకూడదు. నేను చచ్చిపోతానండి, ఇక బతకను, నేను బ్రతకలేనన్న మాట ఎప్పుడు వస్తుంది? ఇక ఈ కష్టాల్లోంచి నేను బయటికి రాలేనంటే. చచ్చిపోతానన్న వాణ్ణి కూడా బ్రతికించగలిగిన వారెవరంటే హనుమ ఒక్కరే. అందుకే ఏలినాటి శని దోషంలో ఉన్నవాళ్ళు కూడా సుందరకాండలో 48వ సర్గ పారాయణ చేస్తారు. హనుమ ఇంద్రజిత్తుతో యుద్ధం చేసినటువంటి సర్గ అది పారాయణ చేస్తే ఏలినాటి శని దోషం ఉపశమిస్తుంది అంటారు. మహానుభావుడు. అసలు మీరు రామాయణంలో చూడండి, ఆయన ఎక్కడ కనపడితే అక్కడ చచ్చిపోయే వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. అది హనుమ యొక్క గొప్పతనం. వాల్మీకి రామాయణాన్ని అలా తీసుకొచ్చారు. అందుకే రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. ఒక మాల ఉందనుకోండి, దానికి ఇప్పుడు ఈ మాల ఉందనుకోండి, ఇట్నుంచి ఒక భాగం ఉంటుంది, ఇట్నుంచి ఒక భాగం ఉంటుంది. దీనికి ఈ గుచ్ఛం లేదనుకోండి, ఇది కానీ తీసేసాననుకోండి, ఇది రెండు కింద విడిపోతుంది. అప్పుడు ఈ మాలకి అందం ఉండదు. మాల అంటే ఈ గుచ్ఛం ఉంటేనే అందం. రామాయణం అనేటటువంటి మహామాల ఇలా విడిపోతే, సీతాపహరణం అయిపోతే, ఈ సీతారాములు ఇలా కలవడం ఎలాగో తెలియక రామాయణ కథ ఆగిపోవలసిన సందర్భం ఏర్పడితే రామాయణ మహామాల రత్నం ఈ పుష్పగుచ్ఛం ఎలా ఉంటుందో అలా ప్రకాశించి రామాయణం అనేటటువంటి మాల పూర్తవడానికి కారణమైన మహాపురుషుడు స్వామి హనుమ.
ఆయన ఎంత గొప్పగా మాట్లాడతారంటే లోకంలో ఆయనలా మాట్లాడేటటువంటి వాళ్ళు ప్రపంచంలో మీకు కనపడరు. అందుకే సాధారణంగా ఒక మాట చెప్తారు, ఎక్కడైనా సరే తడువుకోకుండా ఏ విషయమైనా జ్ఞాపకానికి వచ్చి కొన్ని గంటలు మాట్లాడగలిగినటువంటి ప్రజ్ఞాశాలి ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఆయనకి హనుమ యొక్క అనుగ్రహం ఉంది అని చెప్తారు. హనుమ అనుగ్రహం పొందినటువంటి వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళు అంత గొప్పగా మాట్లాడగలిగినటువంటి సమర్థతని పొందుతారు. అందుకే ఆయన వాయుపుత్రుడు. మాట వాయువు వలన వస్తుంది. మీరు చూడండి, అసలు ఆయన మాట్లాడినట్టెవరూ మాట్లాడరు. ఆయన సురసతో మాట్లాడితే రామకథని పరమ సంక్షిప్తంగా చెప్తారు. ఒక చోట ఎక్కువ చెప్పవలసి వస్తే ఎక్కువ చెప్తారు. ఎక్కడ మాట్లాడకూడదో అక్కడ మౌనంగా ఉంటారు. ఎక్కడ ఎంత మాట్లాడాలో అంత మాట్లాడతారు. ఎంత మాట్లాడతారో అంత మాట్లాడగలిగినటువంటి హనుమ ఏది మాట్లాడాలో అది మాత్రమే మాట్లాడగలిగినటువంటి ప్రజ్ఞ ఆయన అయోమయ స్థితిలోకి వెళ్ళినప్పుడు కూడా ఆయనని అనుసరిస్తుంది, ఆయన ఎందు ప్రకాశిస్తుంది. ఇది పతాక స్థాయి పరీక్ష రామాయణంలో. ఎందుకంటే ఆయనలా ఎవరూ మాట్లాడలేరు. కానీ ఒకే ఒక్క సందర్భంలో రామాయణంలో హనుమ కూడా మాట్లాడడం మర్చిపోయారు. ఆయనకి కూడా ఏం మాట్లాడాలో అర్థం కాల, స్తంభీభూతుడై నిలబడిపోయారు. ఎందుచేత అంటే నిజానికి పరీక్ష ఎవరికి వచ్చింది అంటే స్వామి హనుమకు వచ్చింది. సుందరకాండలో సీతమ్మ తల్లి దర్శనం చేశారు. అమ్మయ్యా తల్లి దర్శనమైంది, రామచంద్రమూర్తికి చెప్పచ్చు అనుకున్నారు. అకస్మాత్తుగా ఆయన ఊహించలేదు, ఆ తల్లి లేచి ఇక్కడ నేను ఉండలేను, ఈ రావణుడు నన్ను సంతోషంగా బ్రతకనివ్వడు, రాముణ్ణి కలుస్తానన్న ఆశ లేదు, అందుకని ప్రాణములు విడిచిపెట్టేస్తానని పూసిన శిశుపావృక్షపు చెట్టు కొమ్మని కిందకి వంచి త్రాగటానికి విషమివ్వడు, కత్తి ఇవ్వడు, చావడానికి అవకాశం ఇవ్వడు, నేను కోరినట్టు బ్రతకనివ్వడు. అది రాక్షసత్వం అంటే. కాబట్టి చచ్చిపోతానని దీర్ఘమైనటువంటి తన జటని తీసి కంఠానికి ఉరిపోసుకుని కొమ్మకి ముడివేసి కొమ్మని వంచి పట్టుకుంది. ఇలా వదిలేసింది అనుకోండి, కొమ్మ పైకి తేలిపోయిందా? ఉపవాస కృషాం దీనాం అనసనేనచ అన్నారు మహర్షి. ఉపవాసముల చేత కృషించిపోయింది ఆవిడ. కొమ్మతో పాటు శరీరం పైకి లేచిపోయిందా? తేలిపోతుంది. పైన కూర్చుని చూస్తున్నారు. సూర్యే చాస్తంగతే రాత్రో దేహం సంక్షిప్య మారుతి వృషదం చకమత్ర సంభభూవాద్భుత దర్శన. పిల్లి పిల్లంత రూపంతో ఉన్నారు. కాబట్టి ఎలా నేను అనుకోలేదే, ఇప్పుడు ఈ సీతమ్మ శరీరాన్ని విడిచిపెట్టేస్తే నేను తిరిగి వెళ్ళిన తర్వాత ఎలా ఉంది సీతమ్మ అని అడిగితే చూశాను, కానీ ప్రాణం వదిలేసిందని చెప్పనా? కానీ ఇప్పుడు ఎలా మాట్లాడడం? ఏవం బహువిధాం చింతాం చింతయిత్వాం మహాకపి సంసర్వో మధురం వాక్యం వైదేహ్య వ్యాజహారహ అన్నారు మహర్షి అంతటి వారు. ఇంత గొప్పవారైన హనుమ ఏం చెయ్యాలో అర్థం కాల. ఇప్పుడు నేను వానర భాషలో మాట్లాడితే ఆవిడకి అర్థం కాదు, సంస్కృతంలో మాట్లాడితే ఆవిడ పైకి చూస్తుంది, వానరుడేమి సంస్కృతంలో మాట్లాడడమేమి, రావణాసురుడు వచ్చాడనమాటని మరింత భయపడి కొమ్మ వదిలేస్తుంది. వదిలేస్తే ఉరి బిగుసుకుపోతుంది.